Hi అందరికీ, న్యూ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. శుభమస్తు షాపింగ్ మాల్ అండి. రంజాన్ అండ్ ఉగాదికి ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్సే ఆఫర్స్ అండి. టిష్యూ పట్టు శారీస్ అండి, 1000. కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూసారా. అలాగే పట్టు శారీస్ మీద 5000కి 4 శారీస్ అండి. వర్క్ శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. శుభమస్తు షాపింగ్ మాల్ అయితే కనుక 1000కి 10 శారీస్ అండి. ఆఫర్లు అయితే ఉన్నాయి, మంచి మంచి ఆఫర్స్. ఇలాంటి మరెన్నో న్యూ కలెక్షన్స్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇప్పుడైతే కలెక్షన్స్ అయితే చూసేద్దాము. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చి జెంట్స్ వేర్లో క్యాజువల్ షర్ట్స్ అండి. ఆఫర్లు అయితే ఉన్నాయి. 800కి 1+1 ఆఫర్స్, 1000కి 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి.
ఈ శారీస్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. టిష్యూ శారీస్ చాలా బాగున్నాయి. రంజాన్కి ఆఫర్లు అయితే ఉన్నాయండి. శుభమస్తు షాపింగ్ మాల్లో అయితే కనుక మంచి మంచి ఆఫర్స్ అయితే. ఈ శారీస్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంది. శారీ కాస్ట్ వచ్చి 1000 రూపీస్ అయితే పడుతుంది. చాలా లుకింగ్ అయితే ఉందండి శారీ. పళ్ళు అయితే కనుక ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే బార్డర్ అయితే వచ్చి ప్లెయిన్ అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. శారీ కాస్ట్ వచ్చి 1000 రూపీస్ అండి. కలర్స్ అయితే చాలా లుకింగ్ చాలా బాగున్నాయి.
మేడం ఇది 5000కి 4 శారీస్ మేడం. టిష్యూ పట్టు శారీస్ మాత్రం కలర్స్ మాత్రం సూపర్ ఉన్నాయి చూడండి మేడం. లైట్ వెయిట్ కలర్స్ అంతా ఇంగ్లీష్ కలర్స్ లాగా ఎంత బాగున్నాయో. మ్యారేజ్ చాలా వేయండి మేడం. ఇది పళ్ళు మేడం.
హ్మ్.
శారీ మొత్తం మీకు ఇలా ఉంటుంది డిజైన్ వచ్చి మీకు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం. చూడండి మేడం, బ్లౌజ్ వచ్చి మీకు ఎంత ఎంత బాగుందో.
హ్మ్.
5000కి 3 4 మేడం.
ఓకే. జుమ్ జుమ్.
చూడండి మేడం, జార్జెట్ మీద ఫుల్ వర్క్ వచ్చేసింది, ఎంత బాగున్నాయి అసలు. ఇగండి మేడం చూడండి, వర్క్ వచ్చి మీకు శారీ మొత్తం ఇలా డిజైన్ ఇలా వచ్చేస్తుంది మేడం.
హ్మ్. పళ్ళు.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు మేడం. ఇది చూడండి అసలు కట్టుకుని కేవలం 1250, 2000.
హ్మ్. హ్మ్.
ఈ లైట్ వెయిట్ పట్టు మేడం. ఈ బనారస్ 1200కు 2 మేడం. ఇదిగండి పళ్ళు వచ్చి మీకు ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇదిగండి బుటా వచ్చేసింది చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. అసలు కలర్ మాత్రం గాజువంగ కలర్ చూడండి అసలు ఎంత బాగుంది అసలు. సో ఇదిగండి ఈ కలర్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ డిజైన్ వచ్చి మీకు ఇలా వచ్చేస్తూ ఉంటుంది.
వీటిలో కలర్స్.
కలర్స్ ఇవన్నీ కలర్స్. ఇది Banaras madam, light weight Banaras. అసలు చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. జార్జెట్ క్రేప్ ఎంత బాగున్నాయో చూడండి అసలు.
1000కి 1000కి 10.
రంజాన్కు ఆఫర్ 10 శారీస్ 1000. చూడండి జార్జెట్ బాగుంది అసలు మేడం. ఇది బనారస్ పట్టు మేడం, లైట్ వెయిట్ చాలా బాగుంది చూడండి అసలు. పింక్ వచ్చి మీకు కలర్స్ వచ్చి మీకు ఎంత బాగుందో చూడండి అసలు.
హ్మ్.
రంజాన్ ఆఫర్లు పెట్టారు మేడం మీకు. 2400కు ఆఫర్ డిస్కౌంట్ పోను మీకు 400 4 1450కి డిస్కౌంట్ పెట్టారు. అసలు చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వచ్చి వర్క్ వచ్చేసి చూడండి అసలు. జరీ బార్డర్ వచ్చింది మేడం శారీ బ్లౌజ్ మొత్తం.
చూడండి మేడం, శారీస్ మొత్తం ఇది పళ్ళు మేడం. శారీ మొత్తం మీకు ఇలాగ వచ్చేస్తుంది. కట్సింగ్ మేడం అది కొద్దిగా అది.
హ్మ్.
ఇదిగోండి మేడం, డిజైన్ వచ్చి మీకు ఇలాగ వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం అసలు ఎంత బాగుంది అసలు. రంజాన్ ఆఫర్లు మేడం అసలు. ఇవి వచ్చి మీకు శారీస్ వచ్చి బనారస్ లైట్ వెయిట్ 1500కు 2 మేడం. కలర్స్ చూడండి అసలు ఎంత బాగుందో కలర్స్ మాత్రం. మీకు పార్టీ వేర్కి కానీ పెట్టుబడులకే కానీ దేనికైనా కూడా మ్యారేజ్కి కానీ దేనికైనా బాగుంటాయి ఈ శారీస్ మాత్రం అసలు. మీకు కలర్స్ వచ్చి మీకు బ్లౌజ్ వర్క్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది మేడం శారీ మొత్తం. ఇదిగోండి మేడం, బ్లౌజ్ వర్క్ మగ్గం వర్క్ వచ్చేస్తుంది. శారీ మొత్తం మీకు ఇలా డిజైన్ వచ్చేసి అసలు చూడండి మేడం, శారీ మొత్తం ఎంత బాగుందో చూడండి. కలర్స్ అసలు గ్రీన్ వచ్చి మీకు గంధం కలర్ వచ్చేసి అసలు చూడండి అసలు ఎంత బాగుంది. రంజాన్ ఆఫర్లు పెట్టారు మేడం అసలు మాకు. అసలు చాలా బాగుంది ఐటమ్ మాత్రం అసలు మీకు అసలు వచ్చి మీరు తీసుకోవచ్చు. ఆఫర్లు అంటే పర్లేదు, ఇప్పుడు డిస్కౌంట్ పెట్టినందుకు. చూడండి మేడం, మస్తు పెట్టండి మేడం.
హ్మ్.
ఇవన్నీ కాటన్ శారీస్ అండి. రంజాన్ ఆఫర్లు పెట్టారు. ఇవి వచ్చి మీకు 650కి 2, 750కి 2.
హ్మ్.
బ్లౌజ్ వచ్చి మీకు చాలా బాగుంటాయండి ఐటమ్ వచ్చి. ఇది కానీ చూడండి, 650కి 2 అండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి, డిజైన్ వచ్చి అసలు చాలా బాగున్నాయి. ఆఫర్లు పెట్టేసినందుకు మీకు అసలు కాటన్ అసలు బయట అయితే చాలా రేట్ ఎక్కువ అయినా మన దగ్గర ఆఫర్లు పెట్టాను చూడండి. అసలు ఐటమ్ ఎంత బాగుంటుంది అసలు కాటన్ చూడండి. కాటన్ అండి
ఎంత కాస్ట్?
650కి 2 మేడం. చూడండి ఇక్కత్ మోడలు 650.
ఫంక్షన్ వేర్గా మ్యారేజ్ పర్పస్గా కూడా బాగుంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మ్యారేజ్ పర్పస్గా కూడా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది. ఫ్యాన్సీ పట్టు టైప్ ఉంటుందమ్మా. చూడండి మేడం, కాంబినేషన్ చాలా బాగుంది.
హ్మ్.
లైట్ వెయిట్గా ఉంటుంది, బ్రైడల్ లాగా ఉంటుంది. శారీ వచ్చేసరికి ఇది పళ్ళు మేడం గారు.
ఓకే.
ఇవంతా శారీ ఇలా వస్తుందమ్మా. Body colour with blouse madam, work వచ్చి వస్తుందమ్మా.
ఓకే.
మీటర్ బ్లౌజ్ ఉంటుంది మేడం. మీరు ఎలాగైనా యూజ్ చేయొచ్చు, ఫుల్ హ్యాండ్స్ అయినా యూజ్ చేయొచ్చు, బాగుంటుంది.
ఇట్లా కలర్స్.
వీటిల్లో కలర్స్ మా మేడం. ఇప్పుడు వచ్చే ట్రెండ్ ఇది సాఫ్ట్ బెనారస్ అమ్మ, కలంకారీ ప్యాటర్న్, చాలా స్మూత్గా ఉంటుంది.
హ్మ్.
ఇలా వస్తుందమ్మా శారీ అంతా వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటుంది, బ్రైడల్గా ఉంటుంది, బాగుంటుంది. పళ్ళు నాన్న ఇది. బ్లౌజ్ వచ్చేసరికి బొటా వచ్చేస్తుంది మేడం.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఇవి వచ్చేసరికి 3500 1+1 అండి. 1750 చొప్పున పడుతుంది మేడం.
ఓకే.
వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చే నడుస్తున్న ట్రెండ్ కూడా చాలా బాగుంటుందమ్మా కలంకారీ ప్యాటర్న్ వచ్చేసి.
ఇట్లా కలర్సా మేడం?
అవునమ్మా. ఈ మీనా వర్క్ వచ్చేస్తుంది మేడం, చాలా బాగుంటుంది. రంజాన్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఈ డిజైనర్ శారీ ఇలా ఉంటుంది. ఈ ఆఫర్కి అలా వస్తుందమ్మా, లేదంటే ఈ కాస్ట్కి రాదు. ఇది వచ్చేసరికి పళ్ళు మేడం గారు.
హ్మ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ నానా.
హ్మ్.
శారీ రన్నింగ్ మేడం.
రన్నింగ్‌లో వచ్చిందా బ్లౌజు?
జకాడ బుటా వచ్చి వస్తుంది రన్నింగ్, చాలా బాగుంటుంది. డిజైనర్ కూడా చూసారా మేడం, చాలా బాగుంటుంది. మీనా డిజైనర్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది?
2000 1+1 అండి.
ఓకే.
ఇవి రంజాన్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఈ కాస్ట్ పడుతుందమ్మా, లేకుంటే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువే ఉండొచ్చు
ఇట్లా కలర్స్.
Subhamastu shopping మాల్లో రంజాన్కి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. 1+1 ఆఫర్స్. ఇవన్నీ 1+1 ఆఫర్లో ఉన్నాయి.
మేడం. ఇది టిష్యూ క్రష్ అమ్మా, ఇప్పుడు కొత్తగా వస్తుంది, డిజైనర్గా ఉంటుందమ్మా.
హ్మ్.
ఈ ప్యాటర్న్ వచ్చేసరికి బర్త్డే పార్టీకి, రిసెప్షన్ పార్టీకి కానీ ఏమైనా పార్టీ వేర్గా యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది, బ్రైడల్గా కూడా ఉంటుంది మేడం. మీకు వచ్చేసరికి పళ్ళు మేడం గారు, బ్లౌజ్ మా.
హ్మ్.
శారీ అంతా ఇలా వస్తుంది మేడం గారు. శారీ అంతా బొటా వచ్చి వస్తుంది, బార్డర్ వచ్చేసరికి డిజైన్ తోటి వస్తుంది మేడం. చాలా బాగుంటుంది. పార్టీ వేర్గా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది మేడం. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయమ్మా. ఇవి వచ్చేసరికి 2500 1+1 మేడం, 1250 చొప్పున పడుతుంది. శారీ అంతా బొటా వచ్చి వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, పార్టీ వేర్గా ఉంటుంది మేడం. ఇవి వచ్చేసరికి రెడీమేడ్ బ్లౌజ్ నాన్న, చాలా బాగుంటాయి. ఒక్కొక్కటి వచ్చేసరికి ఇక్కడ సైజ్ వచ్చేసరికి 36 నుండి 38, 2 సైజెస్ మాత్రమే ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్కటి వచ్చేసరికి డిజైనర్ బ్లౌజెస్ లా ఉంటాయనమ్మా. 550 నుండి మొదలవుతుంది. సింగిల్ కాస్ట్ అయితే 1000 రూపాయల వరకు ఉంటుంది.
హ్మ్.
999 రూపాయల వరకు ఉంటుంది. అలాగే 1+1 కూడా ఉంటాయి మేడం. 5550 నుంచి స్టార్ట్ అవుతాయి. 1+1 కూడా ఉన్నాయమ్మా. Print, designer, Kalamkari print. ఇవి వచ్చేసరికి Kalamkari printed madam.
Ramzan special offer కింద వస్తుందండి శారీ. శారీ పాడియా శారీ వస్తుంది. శారీ మొత్తం ఇట్లాగా బ్లౌజ్ వర్క్ చేసి వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వర్క్ చేసి ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది. శారీ లెవెండర్ కలర్ వస్తుంది. సెల్ఫ్ అంటే పేస్టల్ కలర్స్ వస్తున్నాయి కదండి, కొత్త మోడల్స్, ఆ మోడల్ అండి ఇది. ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఇదంతా విత్ బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఇది 4200 అండి. డిస్కౌంట్లో మీకు 2500కు వస్తుంది. దీనికి వడ్డానం, నెక్ సెట్ కూడా కాంప్లిమెంట్ గిఫ్ట్ ఇస్తాం అనమాట.
Okay.
ఉంటాయండి. ఇది రంజాన్కి స్పెషల్ ఆఫర్ వస్తుంది. ఇది కొంటే కాంప్లిమెంట్ కింద వడ్డానం ఇస్తామండి. ఈ వడ్డానం, ఈ నెక్ సెట్ వస్తుందండి.
ఓకే.
ఈ ఆఫర్ ఇది అంటే నేను ఒకసారి ఓపెన్ చేసి దీంట్లో కలర్ చార్ట్ మొత్తం ఉంటుంది, కలర్స్ ఉంటాయి. ఇది ఇంకోటి లైట్ వెయిట్లో కావాలంటే ఇలా ఉప్పాడ స్టైల్ ఒకటి ఉంటాయి. ఇది ఒక మోడల్, ఇలా ఇక్కత్ స్టైల్. అంటే మోడల్ పీస్కి ఒకటి చూపిస్తానండి. మా దగ్గర కలర్స్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి, ఇదో మోడల్ వస్తుంది. ఇది కంచిలోనే కుబేరా పట్టు వస్తుందండి, లైట్ వెయిట్. ఇవన్నీ ఏంటంటే 2500 నుంచి 3500 లోపే ఉంటాయండి. ఇలా ఇవి కంచి పట్లు ఇలా పాడే స్టైల్ కావాలంటే ఇట్లా ఉంటాయండి. ఇది బ్లౌజ్ వర్క్ రాదు, వర్క్ చేయించుకోవాలి. ఇలా పేస్టల్ కలర్స్ సెల్ఫ్లో కూడా ఉన్నాయండి. ఇట్లా బ్లౌజ్ వర్క్ చేసి ఇది ఒక మోడల్. ఇవి 3, 3, 5 ఆ రేంజ్ పడతాయండి ఇవి.
ఓకే.
కొంచెం పెద్దవాళ్ళకి అలా కావాలని. ఇదిగోండి, ఇది ఇక్కత్ కాటన్ అనమాట. పెద్దవాళ్ళకి 3000 అండి, 1+1 ఆఫరు. అంటే 1500కు వస్తుందండి ఈచ్ పీస్. ఒకటి పీస్ కావాలన్నా ఇస్తామండి.
Okay.
దాంట్లో ఇదిగోండి చందేరి వస్తుంది. చందేరికి పైతనీ బార్డర్ వస్తుంది. ఇది కూడా 3000 1+1 ఆఫర్ అండి, 1500కు వస్తుంది.
Okay.
ఇది కంచి కాటన్ వస్తుందండి, సమ్మర్ కంచి కాటన్. ఇలా జరీ బార్డర్ కావాలని ఉంటుంది, థ్రెడ్ బార్డర్ కావాలని ఉంటుంది. 2800 1+1 ఆఫర్ అండి. ఇవి కూడా కలర్స్ అన్నీ ఉన్నాయండి. నేను చూపించిన వాటిలో అన్నింటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. నేను పీస్కి ఒకటి చూపించాము.
Okay.
ఇది ఏంటంటే స్పెషల్ ఆఫర్ కౌంటర్ అనమాట. 2000 నుంచి 3500 వరకు లైట్ వెయిట్ పట్టు చీరలు ఉంటాయండి ఇక్కడ. బొమ్మను చూపించుకో.
Subhamastu shopping మాల్లో ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. శారీస్ ఇవన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.
ఇదిగోండి, ఇలా లేస్ బార్డర్ కూడా వస్తుందండి. ఇలా పేస్టల్ కలర్కి ఇలా లేస్ వేసి ఉంటుంది. ఇది 6000కి 2 శారీ, అంటే 3000 పడుతుందండి.
ఓకే.
ఇది ఒక మోడల్.